మిత్రులందరికీ నమస్కారం. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి hostel daily wage workers, contingent, అదేవిధంగా పిఎంహెచ్ వర్కర్సు, వీళ్ళ సమస్యలు, వీళ్ళు రెగ్యులర్గా పన్నెండు గంటల నుంచి పద్నాలుగు గంటల దాకా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అదేవిధంగా పిల్లలకి వండి పెడతా ఉన్నారు. వీళ్ళకి వెట్టి చాకరీ చేయించుకుంటూ ఎక్కడైనా కూడా మనం జీతాలు పెంచమని అడుగుతాం, ఎక్కడైనా ధరలు పెరుగుతున్నాయి కాబట్టి. కానీ ఇక్కడ అది కాదు పరిస్థితి, జీతాలు తగ్గించారు. పదిహేను వేల రూపాయలు ఒక్కొక్కరికి జీతాలు తగ్గించారు. కాబట్టి ఇది చాలా అన్యాయం. అసలు గిరిజన సంక్షేమ శాఖ అనేది తెలంగాణ రాష్ట్రంలో అసలు ఉందా, పనిచేస్తుందా? అందులో ఉన్న అధికారులు ఏమైనా గిరిజన సమస్యలు పట్టించుకుంటున్నారా, అధ్యయనం చేస్తున్నారా? అనుమానం కలుగుతూ ఉంది. కాబట్టి ముందు ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ గారు, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ కాకపోయినా ట్రైబల్గా ఉన్నటువంటి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, వీరంతా కూడా దాని మీద దృష్టి పెట్టాలి. ఈ సమస్య మీద ఆర్థిక మంత్రి దృష్టి పెట్టాలి. ప్రత్యేకించి ట్రైబల్ వెల్ఫేర్ కమిషనరు, మినిస్టరు ఈ సమస్యను పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేయకపోతే గిరిజనులందరికీ కూడా అసలు గిరిజన సంక్షేమ శాఖ అనేది తెలంగాణ రాష్ట్రంలో లేదేమో అనేటువంటి అభిప్రాయం కలిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టైం స్కేల్ కానీ, వీళ్ళ వేతనాలకు సంబంధించి కానీ, వీళ్ళ వర్కింగ్ కండిషన్స్ విషయంలో కానీ వెంటనే చేయాలి. తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా మేము ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పి ఖచ్చితంగా గట్టిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మొద్దు నిద్ర వదలండి. ఇప్పటికే నెల రోజుల నుంచి వాళ్ళు సమ్మె చేస్తూ ఉన్నారు. కాబట్టి జిల్లాలలో కూడా మా సంఘం తరపున మొత్తం అందరూ కూడా ఇందులో పాల్గొని ఆదివాసీలను కదిలించి ఈ సమస్య మీద పరిష్కారం చేయడం కోసం విద్యార్థుల్ని, అదేవిధంగా మొత్తం అందరినీ కూడా సమన్వయం చేసి పోరాటం చేయడం కోసం ప్రయత్నం చేస్తాం. సమస్యను పరిష్కారం చేయకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ మంత్రులకి, గిరిజన ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలకి, జిల్లా పరిషత్ చైర్మన్లకి, ఎమ్మెల్సీలకి, మీ అందరికీ కూడా, గిరిజన ప్రాంతంలో ఉన్న మీ అందరికీ కూడా హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఈ సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత కలెక్టర్లు, పీఓలు, ప్రధానంగా ఐటీడీఏ పీఓలు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మీరందరూ కూడా స్పందించడం కోసం సిద్ధం కావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.